హలో హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీకు క్యారెట్ కొత్తిమీర టమాటో చట్నీ చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని నెయ్యి అయినా ఆయిల్ అయినా మీ ఆప్షనల్ వేసుకోవాలండి. నేను ఆయిల్ వేసాను. ఎండుమిర్చి సరిపడా పచ్చిమిర్చి, లేకపోతే ఓన్లీ పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు, ఓన్లీ ఎండుమిర్చి అయినా వేసుకోవచ్చు. నేను రెండు వేసాను. ఇప్పుడు జీలకర్ర, తర్వాత ఒక స్పూన్ నువ్వులు, ఒక స్పూన్ పల్లీలు వేసుకోవాలి. సిమ్లో పెట్టుకోవాలండి, మాడకుండా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్న క్యారెట్ తురుము ఉంది కదా, అది వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలపాలండి. ఇది కూడా సిమ్లోనే పెట్టుకోవాలండి. నెక్స్ట్ ఫ్రై అయ్యాక ఇది చల్లారేలోపు కొత్తిమీర తరుము ఉంటుంది కదండి, కొత్తిమీర తరుము కూడా వేసుకోవాలి. క్యారెట్ తురుము ఫ్రై అయింది కదా, ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఆ తర్వాత ఆయిల్ వేసుకొని కొత్తిమీర తురుము వేసుకోవాలి. కొత్తిమీర తురుము నెక్స్ట్ టమాటో తీసుకుంటున్నాం కదా మనం పచ్చళ్ళలోకి, టమాటా ఆరు కొత్తిమీర రెండు కలిపి ఫ్రై చేసుకోవచ్చు. నేను మాత్రం డివైడ్గా చేశానండి. కొత్తిమీర ఒకసారి, టమాటో ఒకసారి చేశాను. కొత్తిమీర ఆకు కాబట్టి తొందరగానే ఫ్రై అయిపోతుంది, సిమ్లో పెట్టుకోవాలి, మాడగొట్టకుండా చూసుకోవాలండి. నెక్స్ట్ కొత్తిమీర క్యారెట్ తురుము అక్కడ చల్లారేలోపు మనం టమాటో ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి పసుపు లేదా ఉప్పు వేసుకోవాలి. నేను పసుపు వేసుకున్నాను. ఇప్పుడు ఒక జార్ తీసుకొని అందులోకి ముందుగా ఫ్రై చేసాం కదా క్యారెట్ తురుము, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అందులోకే పచ్చి కొబ్బరి ముక్కలు, వెల్లుల్లి వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలండి. చూసారా టమాటో ఎలా మగ్గిపోయిందో మూత పెడితే. ఇప్పుడు కొత్తిమీర తురుము వేసుకోవాలండి. ఇవి ఫ్రై అయ్యాక ఇంతలో టమాటో ముక్కలు కూడా చల్లారుతాయి. అవి కూడా జార్లోకి తీసుకొని ఒక చింతపండు రెబ్బ కూడా తీసుకోవాలండి. కొందరు చింతపండు రెబ్బకు బదులు నిమ్మకాయ వాడతారు. కొందరికి ఇలాంటి టిప్పు తెలియని వాళ్ళు చింతపండు కాకుండా స్కిప్ చేసేస్తారు. దీనికి బదులు చింతపండు కాకుండా నిమ్మకాయ వేసుకోవచ్చు. ఇప్పుడు బాగా ఫ్రై చేసుకోవాలి పోపుని కూడా. ఇప్పుడు రుబ్బిన పేస్ట్ ఉంది కదండి, అందులోకి ఆయిల్, మినప్పప్పు వేస్తే టేస్ట్ బాగా ఉంటుందండి, అక్కడక్కడ పంటికి తగులుతూ రుచిగా. ఎండుమిర్చి, పచ్చిమిర్చి మీ ఆప్షనల్, నేను జార్లో వేసాను, నెక్స్ట్ పోపులో వేసానండి వెల్లుల్లి రెబ్బలు. ఇందులోకి ఇంగువ, కరివేపాకు, పసుపు ఇవి వేసి పోపు చేసుకోవాలండి. ముందుగా పేస్ట్ చేసుకున్న పచ్చళ్ళు.
అంతే అండి, పచ్చడి రెడీగా ఉంటుంది. ఇందులో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి, చపాతీలో అయినా రైస్లో అయినా. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో? ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. టమాటో, క్యారెట్, కొత్తిమీర పచ్చడి అండి. Thank you for watching. నా ఛానల్ నచ్చితే షేర్, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి.